అందరికీ నమస్కారం. Telugu Devine Stories ఛానల్కి స్వాగతం. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా వృశ్చిక రాశి వారు చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. వృశ్చిక రాశి వారికి మార్చి ఇరవై ఆరవ తేదీ బుధవారం రోజు ఎలాంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, వీరికి ఏ దేవతారాధన చేయడం వలన ఆ రోజంతా శుభప్రదంగా ఉంటుంది అనేటువంటి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. పూర్తిగా చూస్తేనే నేను చెప్పేటువంటి విషయాలన్నీ మీకు అవగతమవుతాయి. వృశ్చిక రాశి వారికి మార్చి ఇరవై ఆరు బుధవారం రోజు జరిగేటువంటి అన్ని పనుల్లో తప్పకుండా మంచి జరుగుతుంది. జీవితాల్లో కాలానుగుణంగా కొన్ని మార్పులు వస్తాయి. ఈ రాశి నుండి గురుడు ఆరు ఏడు స్థానాల్లో సంచారం చేయబోతున్నాడు. ఈ సమయంలో ఈ యొక్క వృశ్చిక రాశి వారికి పరిణామాలు కలగనున్నాయి. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు ఆ రోజున మంచి లాభాలు రానున్నాయి. రేపటి రోజున వివాహితులకు తప్పకుండా కాలంలో సంతోషంగా ఉంటుంది. సంతానం గురించి మీరు శుభవార్తలు వింటారు. అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు వినొచ్చు. మరోవైపు కర్మ న్యాయానికి అధిపతి అయిన శనిదేవుడు తప్పకుండా మీకు ఆ రోజు రెండు మూడు స్థానాల్లో సంచారం చేయనన్నాడు. ఈ సమయంలో ఉద్యోగులు, వ్యాపారస్తులు అపారమైనటువంటి విజయాలు సాధించగలరు. శనిదేవుని ఆశీస్సులతో మీ సంపద పెరుగుతుంది. రాహు రెండో స్థానంలో, కేతువులు ఎనిమిదవ స్థానంలో సంచారం చేయడం వల్ల కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఈ కాలంలో డ్రైవింగ్ లేదా ప్రయాణంలో ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నందున జాగ్రత్తగా ఉండాలి. ఈ నేపథ్యంలో తప్పకుండా మీరు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏ ఏ శుభ అశుభ పరిణామాలు రాబోతున్నాయి, రానున్నాయో పూర్తి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి కెరీర్ పరంగా చాలా అంటే చాలా బాగుంటుంది. మీ కష్టానికి తగిన ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఉద్యోగులకు కార్యాలయంలో మంచి ఫలితాలు వస్తాయి. మీరు చేసే పనిలో మంచి విజయాలను సాధించవచ్చు. కెరీర్ పరంగా ప్రారంభం ప్రారంభంగా సానుకూలంగా ఉంటుంది. మీరు అనేక కొత్త అవకాశాలను పొందుకుంటారు. మీకు ప్రమోషన్ పెరగడంతో పాటు మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. రేపటి రోజున మీకు ధనవంతులుగా అంటే మీ ధనం మీకు తప్పకుండా మీ చేతికి అందేలాగా అనేక మార్గాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలగనున్నాయి. మీకు పెద్ద మొత్తంలో ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మీకు అనేక ఆయా ఆదాయ వనరులు పెరుగుతాయి. ఉద్యోగులకు, వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. అయితే తప్పకుండా మీకు రేపటి రోజున ఆర్థిక పరంగా కొంత ఇబ్బంది ఉంటుంది. ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. డబ్బు సంపాదించడానికి ఎలాంటి షార్ట్కట్ మార్గాలను ఎంపిక చేసుకోవద్దు. ఎందుకంటే నష్టపోయే ప్రమాదం ఉంది. మీరు బెట్టింగ్, ఆన్లైన్ గేమ్స్కు దూరంగా ఉండాలి. మరోవైపు మీరు ఇల్లు కొనాలన్నా అమ్మా నాన్నల కల నెరవేరుతుంది. మీ పెట్టుబడులను ఆలోచనాత్మకంగా చేయాలి. మీరు పూర్వీకుల ఆస్తి నుంచి చాలా డబ్బును తప్పకుండా పొందుతారు. ఈ రాశివారు తప్పకుండా ప్రేమ జీవితంలో శుభ ఫలితాలు రానున్నాయి. మీ భాగస్వామితో సంబంధం మధురంగా ఉంటుంది. మీ భాగస్వామి మీతో తమ మనసులోని మాటలను చెప్పగలరు. మీ ప్రేమ గురించి కుటుంబ సభ్యులకు చెప్పే అవకాశం ఉంది.
రేపటి రోజున మీకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. మీ ప్రేమ వివాహ ప్రయత్నాలు సఫలమవుతాయి. తప్పకుండా ఈ కాలంలో మీరు దూర ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. ప్రేమ ప్రేమ వ్యవహారాలకు అనుకూలంగా కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి వ్యాపారపరంగా తప్పకుండా మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తుంటే కోపాన్ని నియంత్రణలో ఉంచుకోవాలి. కోపం కారణంగా మీరు అధికంగా నష్టపోవచ్చు. మీరు ప్రశాంతమైన మనసుతో ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా ఉండాలి. ఆరోగ్యపరంగా తప్పకుండా మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మీ ఆరోగ్యం బాగుంటుంది. మీ జీవనశైలిపై పూర్తి శ్రద్ధ వహించాలి. దీంతో పాటు కొన్ని విషయాల్లో మానసిక ఒత్తిడికి లోనవుతారు. మీరు చిన్న వ్యాధులకు గురయ్యే అవకాశం ఉంది. రేపటి రోజున మీరు యోగా, ధ్యానం వంటివి చేయడం ప్రారంభించండి. ఈ రాశి వారికి తప్పకుండా విద్యారంగంలో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. తప్పకుండా మీరు రేపటి రోజున గురుడి స్థానం మారడంతో మీరు శుభ ఫలితాలను పొందే అవకాశం ఉంది. ప్రాథమిక విద్యలో మంచి ఫలితాలను పొందుతారు. ఉన్నత విద్యను అభ్యసించాలనుకుంటే సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు పోటీ పరీక్షల్లో మంచిగా రాణిస్తారు. గురుడు ఆరో స్థానంలో సంచారం చేసే సమయంలో సాధారణ ఫలితాలను పొంద పొందవచ్చు. మీరు రేపటి రోజున అన్ని రకాలైనటువంటి సంతోషాలను తప్పకుండా అనుభవిస్తారని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా సరే అంటే బయటికి వెళ్ళేటప్పుడు తప్పకుండా మీరు ఆ శివనామస్మరణ చేసుకోవడం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. మీకు అనుకూలంగా తప్పకుండా రేపటి రోజున గడిచిపోతుంది. మరి ఈ రాశి వారి విద్యార్థులకు మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి స్త్రీలు రాజకీయాలకు, గొడవలకు దూరంగా ఉండాలని సూచన. వాక్ స్థానంలో రాహు ప్రభావం ప్రభావం చేత ఈ రాశివారు ఆవేశపూరిత నిర్ణయాలకు, గొడవలకు దూరంగా ఉండాలి. శత్రువుల వలన సమస్యలు ఏర్పడును. శత్రుస్థానంలో ఉన్నటువంటి బృహస్పతి ఇబ్బంది పెట్టును. రాజకీయ నాయకులకు రాజకీయపరమైనటువంటి ఒత్తిళ్లు అధికమగును. ఆదే ఆవేశపూరిత నిర్ణయాల వల్ల ఇబ్బందులు కలుగుతాయి. రైతాంగానికి తప్పకుండా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. సినీ రంగంలోని వారికి శుభ ఫలితాలు కలుగును. మీడియా రంగంలోని వారికి ఉన్నత పదవులు లభించును. మొత్తం మీద ఈ వృశ్చిక రాశి వారికి తప్పకుండా శుభ ఫలితాలు కలుగుతాయని రేపటి రోజున చెప్పుకోవచ్చు. రాహుకాల సమయంలో దుర్గాదేవి దగ్గర దీపాన్ని వెలిగించి దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పఠించండి. దక్షిణామూర్తి ఆలయాలను దర్శించడం వలన మరింత శుభ ఫలితాలు తప్పకుండా పొందుతారు. మీరు చేసే ప్రతి పని కలిసి వచ్చును. విందులలో పాల్గొంటారు. దూర ప్రయాణాలుంటాయి. స్త్రీ విరోధములు ఉత్సాహంగా ఉత్సాహంగా ఉంటారు. మీరు మీ మాటల యందు పెంకితనం, ఇంటి యందు శుభములు, వాహనం సౌఖ్యం, తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆడంబరమైన ఆడంబరములకై ధనం ఖర్చు చేస్తారు. రుణ ప్రయత్నాలు చేస్తారు. గౌరవం తగ్గుతుంది. కొన్ని శుభకార్యాలకు ఆటంకం ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని తప్పకుండా బాధిస్తాయని చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీరు కొద్దిపాటి అనారోగ్యంతో బాధపడతారని చెప్పుకోవచ్చు. దాన ధర్మాలు చేస్తారు. ఆదాయం కూడా మీకు తప్పకుండా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. కుటుంబ కలహాలు ఏర్పడతాయి. కొన్ని విషయాలలో ఓడిపోతారు. ఆరోగ్య సమస్యలు తప్పకుండా తలెత్తుతాయి. కుటుంబంలో వృధా ఖర్చులు ఉంటాయి. గృహ మార్పులు కూడా ఉండవచ్చు. ఉన్నత విద్యకు ఆటంకం కలుగుతుంది. ఆందోళన, అస్వస్థత, దంపుల దంపతుల మధ్య విరోధాలుంటాయి. సంతానములకు కష్టములు, వ్యర్థపు ఆలోచనలు ఉంటాయి. వివాహ ప్రయత్నాలు చేస్తారు. తప్పకుండా మీకు మంచి గౌరవం ఉంటుంది. కొత్త ప్రయత్నములు కలిసి వస్తాయి. దూరపు ప్రాంతంలో వ్యాపారాలకు వ్యాపారాలు కలిసి వచ్చును. దాన ధర్మంలో చేయుదారు. భూగృహ సమస్యలు అనుకూలిస్తాయి. మానసిక ఆందోళన ఉంటుంది కాబట్టి మీ మీద మీకు నమ్మకం లేకపోవడం వల్ల సమస్యలు ఏర్పడతాయి. ప్రయాణాలు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదములు ఏర్పడతాయి. ప్రేమలో సఫలత, మీ వల్ల ఇతరులకు హాని తప్పకుండా కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇంకా శుభకార్యాలలో కూడా మీరు తప్పకుండా పాల్గొంటారు. కోర్టు వ్యవహారముల యందు జయము, భయాందోళనలు స్థిరాస్తులను వృద్ధి చేస్తారు. మంచి గౌరవము, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. ఇతరులకు సహాయం చేస్తారు. వ్రతములు, పూజలు చేస్తారు. గృహ మార్పులు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. శత్రువులు మిత్రులుగా మారుతారు. శరీరం నందు అనుకోని మార్పులు, అనారోగ్య సమస్యలు, అనుబంధాలు బలపడతాయి. రాజకీయ వ్యవహారాలలో తిరుగుతూ ఉంటారు. ధనలాభం ఉండును. వృధా ప్రయాణాలుంటాయి. గృహం లేక భూమి కొనుట, విధి నిర్వహణలో పొరపాట్లు, సంతాన సౌఖ్యము వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు మానసిక ఆనందం కూడా కలుగుతుంది. పనికిరాని ఆలోచనలను మానుకోండి. పెద్దలతో తప్పకుండా మీరు రేపటి రోజున తిరుగుతారు. స్నేహితులు మోసం చేసే ప్రమాదం ఉంది కాబట్టి కొత్త వారితో పరిచయాలు అంత మంచిది కాదు. అలంకరణ ప్రాప్తి కూడా మీకు తప్పకుండా రేపటి రోజున కలుగుతుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు కూడా ఉంటాయి. చూశారు కదండి, ఈ వృశ్చిక రాశి వారు తప్పకుండా మీరు శివారాధన చేయండి. రేపటి రోజున శివారాధన చేసి శివనామస్మరణ చేసుకుంటే తా మటుకు చాలా మటుకు మీకు రేపటి రోజున అంతా అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ వృశ్చిక రాశి వారికి ఈ వీడియోలో మీరు శుభ అశుభ పరిణామాలు ఎలా చోటు చేసుకోబోతున్నాయి, ఏ దేవతారాధన చేయడం వలన మీకు అంతా మంచి జరుగుతుందనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.